ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం శ్రీ పరమాత్మనే నమః. నిన్న మనం అర్జున విషాద యోగంలోని తొమ్మిది శ్లోకాలు చెప్పుకున్నాం. ఈరోజు పదవక శ్లోకం నుంచి మొదలు పెడదాం. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాభిరక్షితం. అంటే మన సైన్యంలో ఇంతమంది మహావీరులు ఉన్నారు. దానికి భీష్మ పితామహుడు స్వయంగా సేనాధిపతిగా రక్షకుడిగా ఉన్నాడు. అయినా సరే నాకెందుకో మన సైన్యం సరిపోయినంత సమర్థవంతంగా ఉన్నట్లు కనిపించటం లేదు. పాండవుల సైన్యం మాత్రం భీముడి రక్షణలో ఉంది కనుక అది ఎంతో సమర్థవంతంగా కనిపిస్తుంది. అయనేషు చ సర్వేషు యథా భాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. కనుక మీరంతా సేనలు లోపలికి ప్రవేశించే మార్గాల్లోనూ బయటికి వచ్చే మార్గాల్లోనూ అన్ని చోట్ల మీ మీ స్థానాల్లో జాగ్రత్తగా సంచరిస్తూ సేనాధిపతి అయిన భీష్ముడికే కాపుదలగా ఉండండి. తస్య సంజనయన్ హర్షం కురు వృద్ధః పితామహః సింహనాదం వినద్యోచ్చైః శంఖం దధ్మౌ ప్రతాపవాన్. దుర్యోధనుడి డోలాయమాన వ్యాఖ్యలను విన్న భీష్మ పితామహుడు దుర్యోధనుడికి సంతోషం కలిగించేటందుకు సైన్యాలను ఉత్తేజం కలిగేలాగా పెద్ద సింహనాదం చేసి తన శంఖాన్ని గట్టిగా పూరించాడు. తతః శంఖాశ్చ భేర్యశ్చ పణవానకగోముఖాః సహసైవాభ్యహన్యంత సశబ్దస్తుములోభవత్. సేనాధిపతి అయిన భీష్మ పితామహుడు సింహనాద శంఖనాదాలు చేసేసరికి కౌరవపక్షంలోని వీరులందరికీ యుద్ధావేశం పెరిగిపోయి వెనువెంటనే తమ తమ శంఖాలు, తాళాలు, దుందుబులు, కొమ్ముబూరలు మొదలైన యుద్ధ వాయిద్యాలన్నింటినీ భయంకరంగా మోగిచ్చేశారు. దాంతో అక్కడ మహోగ్రమైన ధ్వని వెల్లుపికింది. తతశ్వేతైర్హయైర్యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవః పాండవశ్చైవ దివ్యౌ శంఖౌ ప్రదధ్మతుః.
ఇలా కౌరవ సైన్యం వారు శంఖాలు ఊదిన వెంటనే తెల్లని గుర్రాలతో కూర్చబడి ఉన్న గొప్ప రథంలో కూర్చుని ఉన్న శ్రీకృష్ణార్జునులు తమ చేతులలో ఉన్న దేవతావర ప్రాప్తాలైన శంఖాలను ఒకేసారి గట్టిగా పూరించారు. పాంచజన్యం హృషీకేశః దేవదత్తం ధనంజయః పౌండ్రం దధ్మౌ మహాశంఖం భీమకర్మావృకోదరః అనంత విజయం రాజా కుంతీపుత్రో యుధిష్ఠిరః నకులః సహదేవశ్చ సుఘోషమణిపుష్పకౌ. ఆ విధంగా కౌరవుల యుద్ధ శంఖారావాలు విన్న వెంటనే శ్రీకృష్ణుడు పాంచజన్యము అనే శంఖాన్ని, అర్జునుడు దేవదత్తమనే శంఖాన్ని, భీముడు పౌండ్రము అనే శంఖాన్ని, ధర్మరాజు అనంత విజయము అనే శంఖాన్ని, నకులుడు సుఘోషము అనే శంఖాన్ని, సహదేవుడు మణిపుష్పకము అనే శంఖాన్ని పూరించారు. కాశ్యశ్చ పరమేశ్వాసః శిఖండీ చ మహారథః ధృష్టద్యుమ్నో విరాటశ్చ సాత్యకిశ్చాపరాజితః ద్రుపదో ద్రౌపదేయాశ్చ సర్వశః పృథివీపతే సౌభద్రశ్చ మహాబాహుః శంఖాన్ దధ్ముః పృథక్ పృథక్. ధృతరాష్ట్ర మహారాజా, కాశీరాజు, శిఖండి, దృష్టద్యుమ్నుడు, విరాటుడు, సాత్యకి, ద్రుపదుడు, ద్రౌపదీపుత్రులు, అభిమన్యుడు ఎవరి శంఖాలు వారు ఊదారు. సఘోషోధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదారయత్ నభశ్చ పృథివీం చైవ తుములో వ్యనునాదయన్. పాండవ పక్షీయులు చేసిన ఆ శంఖాల ధ్వని భూమిని ఆకాశాన్ని కూడా నింపేసి భయంకరమైన ప్రతిధ్వనిని సృష్టించింది.